Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సాయినాథుని సచ్చరిత్రలోని కథలను చదువుట వలన, చదవలేని వారు వినుట వలన ఆ బాబా అనుగ్రహం తప్పక ఉంటుంది. ఆ సచ్చరిత్ర గ్రంథమును పారాయణ రూపంలో చేయుట వలన బాబా అనుగ్రహంతో కోరికలు నెరవేరుతాయి. ఆ బాబా వారి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు మనం షిరిడీలోని వేప చెట్టు క్రింద ఇప్పటికీ నిత్యం పూజలందుకొనుచున్న పాదుకలు ఎట్లా వచ్చాయో చూద్దాం. అంటే పాదుకా వృత్తాంతం గురించి తెలుసుకుందాం. శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజు వారి భక్తులలో ఒకరైన బాయి కృష్ణజీ అలీబాక్కర్ అను ఒకడు అక్కల్ కోటుకు పోవలెననుకొని అచ్చట మహారాజు వారి పాదుకలను దర్శించి పూజింపవలెనని అనుకొనెను. కానీ అతడు అక్కల్ కోటకు బయలుదేరుటకు ముందే శ్రీ మహారాజు వారు అతనికి స్వప్నములో కనిపించి, నాయనా, ప్రస్తుతము నేను షిరిడీ ఎందున్నాను. నా కొరకు అక్కల్కోటకు రావలసిన పనిలేదు. షిరిడీకి పోయి నీవు చేయదలుచుకొనిన పూజలన్నీయు అక్కడనే చేయుము అని ఆజ్ఞాపించినారు. అందుచే ఆ భక్తుడు షిరిడీకి వచ్చి అక్కడనున్న శ్రీ సాయిబాబాను పూజించెను. మరియు ఈ చమత్కార సంఘటనకు గుర్తుగా శ్రీవారి పాదుకలను షిరిడీలో ప్రతిష్ఠించవలెనని ఆలోచించెను. ఇతర మిత్రులతో సంప్రదించగా తొలితొలుత బాబా కుర్రవాని రూపంలో కనిపించిన వేప చెట్టు దిగువకే ఆ పాదుకలను ప్రతిష్ఠించవలెనని నిర్ణయించినారు. వెంటనే పాదుకల నమూనాను సిద్ధపరిచి ఖండోబా మందిరమందున్న శ్రీ ఉపాసిని బాబాకు చూపించగా ఆయన అందు కొన్ని మార్పులను చెప్పి శ్రీ సాయిబాబా యొక్క యోగశక్తిని, వేప చెట్టు యొక్క ఔన్నత్యమును తెలుపునట్లు ఒక శ్లోకము చెప్పెను. అదేమిటంటే, సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్య ప్రియంతం.
తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం అను శ్లోకమును వ్రాసి ఇచ్చి దానిని కూడా చెక్కింపవలసినదిగా ఆజ్ఞాపించినారు. అనంతరము ఆ పాదుకా ప్రతిష్టాపనకు అనుమతి నిమిత్తమై బాబాను ప్రార్థింపగా దానిని శ్రావణ పౌర్ణమి నాడు ప్రతిష్ఠింపవలసినదిగా ఆజ్ఞాపించినారు. శ్రీ సాయిబాబా ఆజ్ఞ ప్రకారము బొంబాయిలో పాదుకలను తయారు చేయించి తెచ్చి గొప్ప ఊరేగింపుతో ఆ పాదుకలను ప్రతిష్ఠించుట జరిగినది. ఆ పాదుకలు ఉపాసిని బాబా వ్రాసి ఇచ్చిన శ్లోకమును షిరిడీలోని వేప చెట్టు క్రింద నిత్యం పూజలందుకొనుచున్నవి. ఇప్పటికీ మనం షిరిడీ వెళితే ఆ వేప చెట్టు కింద ఉన్న పాదుకలను దర్శించుకోవచ్చు. మీలో ఎంతమంది ఆ షిరిడీకి వెళ్ళి సాయినాథుని అలాగే ఆ పాదుకలను దర్శించారో కమెంట్ రూపంలో చెప్పండి. మన కష్టసుఖాల్లో ఎల్లప్పుడూ ఆ సాయినాథుడు మన వెంటే ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.